కావలిలో పోలీసులు ఓవరాక్షన్ చేశారు. పింఛన్ కోసం వచ్చిన వృద్ధురాల్ని కావలి 1వ పట్టణ పోలీసులు చితకబాదారు. బ్రోతలింగ్ కేసులో సంబంధం లేని బుజ్జమ్మ అనే మహిళను పోలీసులు స్టేషన్ కు తీసుకువెళ్లారు. నాకే పాపం తెలియదని చేతులెత్తి మొక్కినా వినకుండా బుజ్జమ్మని చితకబాదారని బోరున విలపించింది. నిజ నిజాలు తెలుసుకుని తనకు న్యాయం చేయవలసిందిగా మీడియా వారిని కోరింది. పొరపాటు జరిగింది, ఈ విషయాన్ని వదిలేయాలంటూ పోలీసులు వృద్ధురాల్ని వేడుకుంటున్నారు.
బతకను సార్ నేను. నన్ను ఆ పురుగు తీసేశారు. నన్ను కొట్టిన దెబ్బలు నాకు మళ్ళీ తిరిగి రావు సార్. నా ప్రాణం తీసేసేవాడు. నేను బాగలేదు సార్, మాత్రలు సార్ అమ్మిడి పెట్టుకొని తిరుగుతున్నాను సార్. మాత్రలు నేను నన్ను మగోడు సార్. ఆ జంపు ఈ జంపు రక్తం.
కాదమ్మా, మిమ్మల్ని కొట్టింది ఆడ పోలీసా మగ పోలీసా?
మగ పోలీసు సార్, పోలీసు కాదు సార్. ఆయన ఎవరైనా అంటే సార్ ఎస్ఐ అనుకున్నాను నేను, ఎస్ఐ కూడా కాదంట ఆయన, పెద్ద ఆయన అంట ఆయన.
మా ఊరు కోటడివి. నా పేరు గోళ్ళ బుజ్జమ్మ. నా భర్త గోళ్ళ చిన్నరసయ్య. మేము పింఛనికి సోమవారం నాడు 4 గంటలకు పోయాము. సోమవారం 5 గంటలకు పింఛన్ ఇచ్చింది. ఆ రేత్రి ఆడ కొనుక్కున్నాము. తెల్లారి మా కొడుకు ఏమంటే టిఫిన్ తెచ్చిపెట్టాడు. 11 గంటలకల్లా బస్ స్టాండ్కి వచ్చాము ఆటో వేసుకొని. బస్ స్టాండ్లో బస్సు రాలేదు. 12 గంటలకు బస్సు వచ్చింది. ఆమెను ఆయన్ని ముసలి ఆయన్ని తీసుకొని కర్రల సంచి తీసుకొని బస్సు కాడకు పోయాము. కానిస్టేబుల్ వచ్చి నన్ను సైగ్గా పిలిచాడు. రామ్మా ఇట్రామ్మా అని అన్నాడు. ఏం సారా ఏంది నన్ను ఎందుకు పిలుస్తున్నావు ఏంది అన్నాను. రామ్మా 2 సవర్ల దండ పోయిందంట ఒక ఆమెది, అది ఎంఆర్ క్యానింగ్లో కనపడుతుందా, ఆమె ఎవరో చెబుతూరా అని పిలిచాడు. పోయాను, కూర్చో అన్నాడు. నన్ను ఫోటో తీసాడు. నన్ను ఫోటో తీసి ఏం సార్ నన్ను తీస్తున్నావు ఫోటో అన్నాను. అద్దాలు పెట్టుకో ఉండవు అని అన్నాడు. అద్దాలు తీసాను, మళ్ళా తీసాడు. ఏం సార్ నన్ను తీసి నన్ను చూడమంటున్నావు ఏం సార్ అన్నాను. పా స్టేషన్ కాడకు పోదాము ఆడ చెబుతూ పా అని అన్నాడు. స్టేషన్ కాడకు పోయి ఆమెను ఎస్ఐ కాడకు పొమ్మన్నాడు. ఎస్ఐ కాడకు పోయాను. ఎస్ఐ చేత ఆ చెంప ఈ చెంప లెస నా ప్రాణం పోయింది సార్. ఎందుకని కొట్టారు, ఏ మాట లేకుండా ఎందుకు కొడుతున్నారు అని అంటే మా ఎల్లుడికి చెప్పారంట, అమ్మాయిలు బంగారు కోట్ల కాడ ఇద్దరు అమ్మాయిలు, నేను పోయి ఆ అమ్మాయిలుని ఆ రూమ్లో ఉండరు తీసుకోపో, నాకు డబ్బులు ఇయ్యని 5 ఏళ్ళు తీసుకొని ఆటో ఎక్కి నేను పోయినట్టుగా చెప్తున్నాడు సార్. నాకే పాపం తెలియదు, నాకు న్యాయం.
ఎవరి దగ్గర తీసుకున్నారని?
ఏడు
ఎవరు నాకు తెలియదు, ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు.
ఏడుకొండల.
ఆ 7 గంటలు అంటే సార్. ఆ సతం కొంది కొట్టాడు సార్ నన్ను, నాకు రక్తం కారిపోయింది.
ఎవరు కొట్టారు చెప్పు, ఎవరు కొట్టింది?
SI sir.
SI police
police తీసుకుపోయాడు, ఎస్ఐ చేత కొట్టించాడు సార్. నేను అబద్ధం చెప్పను సత్యంగా. ఆ చెంప ఈ చెంప రక్తం కారిపోయింది సార్. రక్తం బొట్లు పడుతుంటే ఆ పని మనిషి చేత నీళ్ళు వేసి తుడిచిస్తున్నారు సార్. ఏడు నుంచి ఎస్ఐ రూమ్లో నుంచి ఇంకొక రూమ్లోకి లాగి ముఖం కడుగుతున్నారు సార్. నేను పడిపోయేది పోతే దండం పెట్టాను సార్, అయ్యా నన్ను కొట్టకాకండి అయ్యా, నేను చేయలేదు ఈ పాపం, నేను చేయలేదు నాయన, నాకు తెలియదు సార్ అని దండం పెట్టాను సార్. నాకు న్యాయం చేయండి సార్, నా పరువు నాకు పరువు రాదు, నా దెబ్బలు మళ్ళీ మళ్ళవు, నాకేదో ఒకటి చెయ్యి, నేను బతకను, నేను ఆ పాపం నేను చేయలేదు, నా భర్త ఆగుతున్నాను, ఆయన పడిపోతే ఇంట్లోకి బయటికి తిప్పుకుంటా ఆయన్ని పాతకి కొట్టించి నేను ఎరగను సార్, నాకు తెలియదు, నాకేదో.
కోటడివి నా దగ్గర రాసిపాలెంలో ఉంటారు. మా పిల్లల కాడ అన్నం వండి పెడతా ఉంటారు. నేను రాపూర్లోనే ఉండి అక్కడ ఉంటాను. కానీ మొన్న పెన్షన్ సోమవారం రోజు మధ్యాహ్నం పెన్షన్ మా నాన్న పెన్షన్ వస్తుంది, వికలాంగుల పెన్షన్. ఆ పెన్షన్ తీసుకోవడానికి వచ్చారు. ఆ రోజు నైట్ కోటడుగులోనే ఉండి తెల్లవారి 11 గంటలకు బయలుదేరేసి 10 గంటలకు బయలుదేరేసి 11 గంటలకల్లా కావలికి బస్ స్టాండ్కి వచ్చారు. ఒక గంట తర్వాత బస్సు, ఆర్టీసీ బస్సు వచ్చింది. అప్పుడు బస్సు ఎక్కే టయానికి ఒక కానిస్టేబుల్ జయప్రకాష్, కానిస్టేబుల్ ఇటు రామ్మా అని మాట ఇటు రామ్మా అని ఒక విషయం చెప్పాలి అని చెప్పి తీసుకెళ్ళి కూర్చొని పెట్టి ఫోటో తీసి, ఆ తర్వాత కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ తీసుకొచ్చి బండి ఎక్కించి పోలీస్ స్టేషన్కి రమ్మ, బంగారం పోయింది, ఆ బంగారం తీసిన వాళ్ళు ఫోటో ఉంది, అది నీలాగే ఉంది, నువ్వా కాదని చూద్దురా, ఆమె ఎవరో చెప్దురా అని తీసుకెళ్లారు. మా నాన్నని అక్కడే పెట్టేసి, ఒక ముసలతని, మా అమ్మకి 72 సంవత్సరాలు, మా నాన్నకి 80+, ఆయన అక్కడే పెట్టేసి ఈమె తీసుకొని అక్కడికి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏదేదో అడిగి కొట్టే, ఆ చెంప ఈ చెంప కొట్టారు. బ్లడ్ వచ్చేటట్టు కొట్టారు. పడిపోయింది ఆమె.
పడిపోయిన ఆమెని కాలుతో కూడా కొట్టినారు.
పడిపోయిన ఆమెని కాలుతో దొక్కి, చైన్ కాలుతో దొక్కి ఆవిడ లేడీ కానిస్టేబుల్ చేత రూమ్లోకి ఈడ్చుకొని తీసుకెళ్లారు. ఆ తర్వాత గంట సేపు తర్వాత మా నాన్న ఆవిడ ఆర్టీసీ నుంచి అప్పుడు తీసుకొచ్చారు. ఆమెకి నీళ్లు కూడా ఇవ్వలేదు. ఆవిడ మా మా బావకి ఫోన్ చేపించి ఒక ఆమె చేత అటు పిలిపించి అప్పుడు సీసీ కెమెరా ఫోటోలు చూపించారు. బంగారం అని చెప్పి తీసుకెళ్లారు. స్టేషన్కి పోయిన తర్వాత నువ్వేనా ఇద్దరు అమ్మాయిలు ఆడు ఉన్నారని డబ్బులు 5,000 తీసుకున్నది అని చెప్పి అడిగారు. నేను కాదని చెప్పింది. ఆ అబ్బాయి నీకు ఇచ్చాడంట కదా 5,000 అని చెప్పి చెప్పాడు. సీసీ కెమెరాల ఫోటో నువ్వుదే నీలాగే ఉంది అని అన్నారు. ఆ అమ్మాయిలు అక్కడ ఉన్న వాళ్ళు లేరు, తీసుకెళ్తే లేరు, అక్కడ లేరంట, నువ్వేనా డబ్బులు తీసుకున్నది అని అడిగారు. నేను కాదు, నువ్వు కొట్టారు, రక్తం కారిపోయేటట్టు కొట్టారు.
కాదంటున్నా కానీ కొట్టినారు, పోలీసులు కొట్టినారు.
ఆ అబ్బాయిని పిలిపించి ఆ అబ్బాయి మీద కేసు పెట్టాలి, ఆ అబ్బాయిని జైల్లో వేయాలి, కొట్టిన అతన్ని సస్పెండ్ చేయాలి, మాకు న్యాయం జరగాలి. మా అమ్మ చచ్చిపోతానంటుంది, ఈ పరువు నష్టం కింద మా అమ్మ ఎవరు కొట్టారో వాళ్ళు సస్పెండ్ అవ్వాలి. మేము కేసు పెట్టాలని అనుకుంటున్నాము. మా పెద్ద అధికారులు మాకు సహాయం చేయాలని, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.